హలో, హాయ్, అందరికీ శుభోదయం మరియు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మీ అందరూ ఈ మంచి మొక్కనుమ మూడ్లో ఉండి ఉంటారు. అలాగే సంక్రాంతి పండగ వాతావరణాన్ని మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉండి ఉంటుంటారు. ఈరోజు మా Terrace Gardenలో బీటిలీవ్స్ ప్లాంట్, తమలపాకుల మొక్కలు చాలా ఎక్కువ విస్తరించేస్తుంది. ఇది పాకుడు జాతి మొక్క కదా, చాలా విస్తరించేస్తుంది. ఇతర ప్లాంట్స్కి గట్రా ఇబ్బందిగా ఉంది. పక్క గోడలకి, అటువైపు బయట వేరే పక్క వాళ్ళ ఇంటి వైపు కూడా వెళ్ళిపోతుంది అని తీసాను, చాలా తీసాను. మొత్తం 95% తీసాను ఈ తమలపాకుల మొక్కల్ని. ఇప్పుడు ఇది కొన్ని మొక్కలు ఏ వేసినా సరే ఇది మొత్తం కూడా వేరే ప్లాంట్స్ ఉండే దీంట్లోనే వేసాను అనమాట. చిన్న చిన్న అంటే ఇండివిజువల్ ఒక మొక్క నర్సరీ నుంచి కొన్నాను. అది వేసిన తర్వాత దాని నుంచి చిన్న కటింగ్స్ తీసి వేరే ఒక మొక్క ఉండే దీంట్లోనే ఒక 2-3 ఇట్లు వేసాను. రెండిట్లు వేసాను, మూడిట్లు కాదు, రెండిట్లు వేసాను. ఆ రెండిట్లో ఒక దీంట్లో వేసింది అయితే బాగా పెరిగిపోయి పక్కనుండే కుండీల్లో కూడా అలా పాకి వెళ్ళిపోయిన తర్వాత అది అంతేలే, ఈ మొక్క ఎక్కడెక్కడ గుంపు ఉంటుందో ప్రతి గుంపు దగ్గర కూడా వేళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. అది పట్టుకొని గోడ ఏది ఉంటే అది, చెట్టుకి తాటి చెట్టు ఉందనుకోండి, అందుకే పొలం ఎక్కడ వేసుకుంటే చాలా సులభంగా పెరిగిపోతుంటారు అనమాట. దాన్ని పట్టించుకుంటారు అనమాట. మన చేతితోనే చేతి వేలు పట్టుకున్నట్లుగా ఆక్టోపస్ ఈ జీవి పట్టుకున్నట్లుగా పట్టుకుని అలాగే పట్టేసి ఉండిపోద్ది అనమాట. అలాగే పాకేస్తుంటుంది. అలా గోడలు కానీ పక్కన చెట్లు కానీ ఏది ఉంటే అలా పాకేస్తే ఎక్కడ పడితే అక్కడ అవి చెప్పాం కదా, ప్రతి గుంపు దగ్గర ఆ ప్లాంట్ ఉండే ప్రతి దీని దగ్గర కూడా ఒక వేళ్ళు వచ్చేస్తుంటాయి అన్నమాట. వచ్చేయడం వల్ల ఎక్కడ పాకింది అనుకోండి, పాకిన దగ్గరల్లో అతుక్కుపోద్ది అనమాట. అతుక్కుపోయి అలాగ అయిపోద్ది. మనం ఒకవేళ దాన్ని ప్లాంట్ చేయాలనుకుంటే ప్రతి మొక్క కూడా ఒక ప్లాంట్ అయిపోద్ది అనమాట. మనకి చేస్తే అలా చేస్తే అలా కట్ అవుద్ది. అయితే అలాగనేసి తీసాను. అంటే ఇవన్నీ చాలా దీనికి అయిపోతుంది అన్నమాట, ఒక బుష్ లాగా అయిపోతుంది అనమాట. మొత్తం పాకేసి మొత్తం పైకి వెళ్ళిపోతుంది, పక్కకి పాకేస్తున్నాయి, చెట్లు పైకి పాకేస్తుంది. ఇవన్నీ చేయడం వల్ల పెద్ద బుష్ లాగా అయిపోతుంది. అందువలన ఈరోజు తీసాను. ఈ గోడలకు కూడా మా ఇంటి పెట్టుగోడలు కూడా అంతా కూడా మనం పెయింటింగ్ వేసినప్పుడు పుట్టి పెట్టించి పెయింటింగ్ వేసాము. అవన్నీ కూడా ఈ వేర్లు గట్టి పట్టేసి ఇచ్చేయడం వల్ల అవి అది ఊడిపోయి అంటే ఆ పుట్టి లేయర్ అంతా ఊడిపోయి ఇదైపోతుంది. అది అది దాని కూడా దానివలన అది పెద్ద ఏం కాదు, ఎప్పుడైతే అవుతుంది చాలా రోజులు అయింది కాబట్టి అది ఊడిపోతుంటుంది అనుకోండి. అయినా అటువంటివన్నీ జరుగుతున్నాయి. అంత విస్తరించడం చాలా అదే పెద్ద తుప్పల్లాగా అయిపోవడం వల్ల నాకు అది తీసేయాలనిపించింది. అదొకటే కాకుండా ఈ మొక్కలు అవన్నీ కూడా పాడైపోతున్నాయి అన్నమాట. పక్కనుండే ఇతర ఇవి కూడా ఇవి అందులో ఉండే ప్లాంట్స్ గట్రా అన్నీ కూడా పాడైపోతున్నాయి. అందుకనే ఈరోజు తీసేయాలనిపించింది, అంటే తగ్గించాలనిపించింది. కట్ చేసి ట్రిమ్ చేసి తగ్గించాలనిపించింది. మరీ ఎక్కువ అనిపించి రెండోది ఆ ప్రధాన ప్లాంట్స్లోని ఇప్పుడు ఇది ఉంది, ఇక్కడ ఉంది, ఈ ప్లాంట్ ఉంది, ఇది సపోటా ప్లాంట్. ఇది ఈ సపోటా ప్లాంట్ ఉన్నదే కుండీలో ఉంది. ఇది ఆల్రెడీ కొంచెం కొంచెం వయసు ఉన్నది ప్లాంట్ ఇది. మరి దాంట్లో కానీ మనం అది ఉంచామనుకోండి, దానికి కావాల్సిన పోషకాలు, దానికి కావాల్సిన వాటర్ గట్రా ఎక్కువ అందదన్నమాట. ఇది ఎక్కువ పీల్ చేస్తుంటుంది, ఎంత కావాలంటే అంత విస్తరించేస్తుంటుంది అన్నమాట ఈ ప్లాంట్, ఈ తమలపాకుల మొక్క. కనుక అలాగా ఈ ప్లాంట్కి తగిన పోషకాలు అందవు. రెండోది బాగా వేళ్ళు గట్రా ఎక్కువ లోపలికి వెళ్ళిపోయి, అంటే ఎక్కువ విస్తరించింది అనుకోండి ఆ కుండీలోనే, ఇంకా ఆఖరికి ఈ తమలపాకుల మొక్క యొక్క ఇదే ఎక్కువైపోతుంది. ఎందుకంటే అది అలా వెళ్ళిపోతుంటుంది కాబట్టి పాకుతూనే ఉంటుంది. అలా జంటలు అలా వేసేస్తుంటుంది, పక్కన మరొక కొన్ని కొమ్మలు వేసి అలా ఇంకా మొక్కలు పెరిగిపోతుంటాయి కాబట్టి అది దీనికి మరి ప్లేస్ ఉండదు అన్నమాట కుండీలో ఇది సపోటా మొక్క. అలాగే ఇది ఎక్కడ ఉంది, ఇది ఒకటి దానిమ్మ ప్లాంట్ కూడా అందులో కూడా అంటే పక్కకు పాకిందంటే అందులో చొచ్చుకుంటుంది అనమాట. ఆ వేలు చొచ్చుకుని మళ్ళీ నిలదొక్కుంటుంది మళ్ళీ పక్క ప్లాంట్లో కూడా. కనుక దీనికి కూడా పోషకాలు అవి అంటే అయిపోయి దీని పెరుగుదల, తర్వాత పూత ఇవన్నీ కూడా ఇది కొద్ది రోజులు మొన్న ఏమో చెప్పాను కదా, 1, 2, 3 కాయలే కాస్తున్నాయి అన్నమాట. లేకపోతే దానిమ్మ ఇప్పుడు చిన్న ప్లాంట్ అయినా సరే కాస్తూ ఉంటుంది, మరి అదే పూత ఎక్కువ రావట్లేదు. మరి పోషకాలు గట్రా అందక, మరి వాటర్ గట్రా అందక అవి ఉండొచ్చు. అలాగే ఇది మందారం, ముద్ద మందారం, ఇది కూడా పక్క పక్కన ఉంటాయి ఇవన్నీ కూడా. ఈ ముద్ద మందారం అది ఈ ప్లాంట్లో కూడా అయిపోయి పూత అసలు ఈ మధ్య చాలా రోజులు బట్టి పూతే లేదు. అంటే దీనివల్లనే అని కాదు కానీ మొత్తానికి ఆ ప్రధాన ప్లాంట్కి తగిన పోషకాలు, వాటర్ అంతా కూడా అందించలేము. అంత అవసరం లేదు కదా. ఇప్పుడు తమలపాకు మొక్క అంత విస్తరించేసి అంత బుష్లో మనం పెంచుకోవాల్సిన అవసరం లేదు. గ్రీనరీగా గట్టా ఉంటుంది కానీ అది ఇది లేదు. ఇది కూడా అంతే. ఈ పక్కన మరొక ఏదో ఉంది, ఇది గ్రేప్స్. ఇది ఈ గ్రేప్స్ ప్లాంట్లో కూడా అది విస్తరించింది అన్నమాట. చాలా ఎక్కువ, చాలా ఎక్కువ, ఒక 2-3 ఇట్లు విస్తరించేసి అలా ఎక్కువ లోపలికి వేళ్ళు చొచ్చుకుని పోయి ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మరి అంటే దీన్ని కూడా అంటే మనం చెప్పుకున్నట్లుగానే ఏ ప్లాంట్ వేస్తే మనం పెంచుతుంది కుండీలో పెంచుతుండి కూడా దాంట్లో ఇంకొక మొక్క పెరిగిపోతే అది రెండోది ఇలాంటి మొక్క అంటే అదుపు లేని విధంగా పాకేస్తుండి పెరిగే మొక్క వేస్తే ఆ ప్రధాన ప్లాంట్కి పోషకాలు అందవు. కనుక అది నాకు కొద్ది రోజులు బట్టి అనిపిస్తుంది. అయితే ఈరోజు మాత్రం అది తీసేయాలనిపించింది, అందుకని తీసాను మొత్తం. బహుశా ఈ వీడియో రేపు అప్లోడ్ చేయొచ్చు మన ఛానల్లో, ఎందుకంటే ఇది నేను చేసినప్పుడు చిన్న చిన్న డిస్టర్బెన్స్లు గట్రా ఉన్నాయి, అందువలన అది చిన్న ఎడిట్ చేయాల్సి ఉంది. నేనైతే ప్రస్తుతానికి ఆ ఎడిటింగ్ చేసే దీంట్లో లేను. బయట చిన్న ఇంకో మా ముఖ్యమైన పని ఒకటి ఉంది. అది వచ్చిన తర్వాత చేయాలో లేదో తెలియదు కనుక అలా టైం అయిపోద్ది, మధ్యాహ్నం సాయంత్రం అయిపోద్ది. మరి అందుకని బహుశా రేపు చేస్తానేమో తెలియదు, ఇది అప్లోడ్ చేస్తానేమో. సినిమాకి ఒకటి వెళ్ళాలనుకుంటున్నాను, అది ఏ టికెట్లు దొరికినట్లు లేదు. అంటే అంత ఇది కాదు కానీ ఏదో జస్ట్ ఒక పండగ వాతావరణంలో మూవీ చూడాలి. ముక్కనుమ రోజు, కనీసం ముక్కనుమ రోజు అయినా సరే చూడాలని అంటే ఒక ఫీలింగ్ అంతే, అంతకుమించి ఏం లేదు. కానీ అదంతా మరీ అంత ముఖ్యమైనది కాదు. ఆడుతున్నాయి ఏవో గేమ్ చేంజర్, సంక్రాంతి కోసం, డాకు మహారాజు ఏవో ఏవో ఆడుతున్నాయి. కానీ ఫుల్ దీనికి ఉంటుంది. టికెట్స్ గట్రా దొరికే స్థితి ఉండకపోవచ్చు. అది ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి రాజాంలో అది చెప్పలేము, చూడాలి. చూడండి, మొదటి వరకు కట్ చేశాను. ఇక్కడ నుంచి ఇవి లోపలకు ఉన్నాయి. మరి అవి ఎలాగ తీయాలో తెలియట్లేదు. అంత ఈజీగా రావు అవి, చాలా గట్టిగా పట్టి లోపల వరకు పట్టినట్లు ఉన్నాయి. ఇప్పుడు దీన్ని తీసేటప్పుడు మన ఆ కుండీలో ఉండే ప్రధాన మొక్క యొక్క వేళ్ళు ఇవన్నీ దెబ్బతినే అవకాశం కూడా ఉంది. దాన్ని కొంచెం జాగ్రత్తగా తీయాలి. చూడండి ఎంతెంత లావుగా ఉన్నాయో, ఎంతెంత ఆ వేళ్ళు గట్రా అలాగా అంటే చాలా బలంగా ఉంటాయి దీని. అంటే లోపల పట్టుకునేటప్పుడు ఆ వేళ్ళు కూడా కొంచెం దీనిగా ఉంటాయి. ఈ తమలపాకు మొక్కది చూసారా, మర్రి చెట్టు ఓడలాగా ఎంత ప్రతి గుంపు దగ్గర కూడా వేర్లు వస్తాయి అన్నమాట దీనికి. అంటే ఏదైనా సపోర్ట్ ఉంటే, సపోర్ట్గా ఉంటే, గోడ కానీ ఏదైనా సపోర్ట్ ఉన్నట్లయితే చిన్న తేమతో అయితే అది ప్రతి గుంపు దగ్గర వేరులాగా వచ్చేస్తుంటుంది అనమాట. మరి అవి చాలా జాగ్రత్తగా తీయాలి. ఇప్పుడు తీసిన అన్నీ కూడా ఇలాగా కట్ చేస్తాను కంపోస్ట్ దీంట్లో వేయడానికి. మూడు కుండీలు అయ్యాయి అవన్నీ. అంటే అది యాక్చువల్గా కంపోస్ట్ తయారు చేసే దీంట్లో ఖాళీ లేదు ఎక్కువ, కొంచెం ఫుల్గా ఉంది. అది యాక్చువల్గా తీయాలి, కొంచెం వాడి తీయాల్సింది, తీయడం జరగలేదు. చూడాలి ఎంత పడుతుంది ఏంటో అని చూడాలి. కింద ఇవన్నీ ఏరి చిన్న ఎండిపోయిన ఆకులు గట్రా తీశాను. ఇవి ఇంకా ఈ తమలపాకులు ఈ పాదు అంటే ఇదంతా కూడా రెమ్మలంతా కూడా ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. మరి తగిన పరికరం అంటే ఇంకా ఉన్న పరికరంతో చెయ్యొచ్చు, ఇంకా చిన్న చిన్న ముక్కలుగా చేయొచ్చు. కానీ అది చాలా కష్టంతో కూడుకున్న టైం, చాలా టేకింగ్. చిన్న చిన్నగా ముక్కలు ఇంకా చిన్న ముక్కలుగా చిన్న గుండలాగా చేసేది ఉంటుంది మనకి చాప్ కట్టర్. ఇంతకుముందు ఒక వీడియోలో నేను చెప్పాను. అవి చాలా ఉన్నాయి చాప్ కట్టర్స్, కానీ పెద్ద పెద్ద ఉన్నాయి. అది పెద్ద వ్యవసాయదారులు కూడా ఉపయోగపడేది. ఈ కొబ్బరి తోటలు ఇలాంటి పెంచి మెయింటైన్ చేసేవారు కానీ, లేదా జొన్న మొక్కజొన్న ఇటువంటివి అలాంటి వాళ్ళకి గట్రా ఎక్కువగా అది ఉపయోగపడుతుంటుంది, అరటి ఇటువంటి వాటి. కానీ మనం చిన్న Terrace Garden కాబట్టి స్మార్ట్ సైజులో నేను ట్రై చేశాను. అది మరి ఒక బుకింగ్ కూడా చేశాను. అతను మరి 2-3 నెలల వరకు కూడా అతను పంపిస్తాం పంపిస్తాం అని చెప్పి మరి పంపించలేప్పుడు తిరిగి రిఫండ్ చేసాడు డబ్బులు.
ఇది అంతకుముందు చెప్పాము. అలాంటిది ఒకటి ఉండి ఉంటే నాకు కొంచెం చాలా సులభంగా అయ్యేది ఈ మాన్యూర్ తయారు చేయడం కానీ, లేకపోతే ఇదంతా కూడా చాలా అయ్యేది సులభంగా తొందరగా అవుద్ది అనమాట. కంపోస్ట్ అనేది తొందరగా అయిపోద్ది అనమాట. అంటే చిన్న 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 గుండలాగా మనం తయారు చేయగలుగుతాం రోజుకి. ఇప్పుడు ఇవి తీసానా, ఇప్పుడు పెద్ద కుండీలో, చాలా పెద్ద కుండీలో ఒక 4-5 ఇంట్లో నిండుగా ఉన్నది ఇప్పుడు. ఈ ఏరిన ఆకులు ఇవన్నీ తీసిన ఏదైనా ట్రిమ్ చేసిన అటువంటివన్నీ కట్ చేసి ఒక నాలుగైదు పెద్ద కుండీలంతా ఉన్నాయన్నమాట. అదంతా మరి పట్టదు, ఇది పట్టదు, తొందరగా అవ్వదు. అంటే కొంచెం టైం టేకింగ్ తీసుకుంటున్నాం. కొంచెం పెద్ద పెద్ద మనం కట్ చేస్తున్నాం కాబట్టి, పెద్ద అంటే మరీ కాదు, ఒక 4 ఇంచులు 5 ఇంచులు 6 ఇంచులు కట్ చేస్తున్నాం. అలా కాబట్టి చిన్న అనమాట, పావు ఇంచి ఇంకా చిన్నది, ఇంకా గుండగా గుండ గుండగా అనమాట, అంతలాగా అయిపోద్ది అనమాట. చాప్ కట్టర్, మోటార్ ఉండే చాప్ కట్టర్తోనే అవుద్ది అనమాట. మోటార్ లేకపోయినా అవుద్ది, మోటార్ లేనిది కూడా ఉంటాయి చిన్నవి. అయితే కొన్ని మనం అది కష్టం, సులభంగా చేయడం కావద్దు. మోటార్ అటాచ్ ఉండే చాప్ కట్టర్స్ అయితే చాలా సులభంగా అవుతాయి అన్నమాట. అది మరి నేను ట్రై చేశాను, మరి అవ్వలేదు. ఇప్పుడు అది చాలా కొన్ని రోజుల క్రితం, అది ఒక 1.5 year 2 years back ప్రయత్నం చేశాను, అలాగ అయింది. ఆ తర్వాత మనం ఇప్పుడు పరిస్థితి ఉంది. అయినా అదే దాన్ని అంత శ్రద్ధ లేదు. అలాంటిది ఒకటి ఉంటే చాలా బాగుండేది. తొందర తొందరగా కంపోస్ట్ అనేది తయారవుతుంటుంది. చూద్దాం మరి భవిష్యత్తులో. ఇది ఆల్రెడీ తీసుకున్నాను. ఇది దీని గురించి కూడా మీకు చిన్న వీడియో చేసి పెడదాం అనుకున్నాను. అది అంటే అవ్వట్లేదు, చెప్తున్నాను కదా, ఎక్కడికి ఏది ఏమీ సెట్ అవ్వట్లేదు అనమాట. ఒక నిమిషంలో ఒక 20-30 నా దీంట్లో రన్ అవుతుంటాయి అన్నమాట. నేనున్నాను అంటే చేయడానికి, పని చేయడానికి పనులు నా చేయాల్సిన నెరవేర్చాల్సిన నిమిషంలో ఒక 20-30 రన్ అవుతుంటాయి అన్నమాట. అలాగా అలా అవ్వట్లేదు. టొమాటో ప్లాంట్స్ ఆల్రెడీ మనము ఒకటి రెండు టమాటో ప్లాంట్స్ని చూపించేంత ముందు మనము పండిన మీద కొంచెం అవి కష్టపడాల్సి వచ్చింది. ఆ సీజన్ కానప్పుడు పండించిన కనుక చాలా కష్టపడాల్సి వచ్చింది. ఇది సీజన్, ఇది టమాటో సీజన్ కనుక మనం ఏం చేయకపోయినా సరే పెరిగిపోతుంటాయి. చాలా ప్లాంట్స్ని తీసాను, అయినా ఒక కొన్ని అక్కడక్కడ 2-3 ప్లాంట్ని ఉంచాను. అవి ప్రస్తుతానికి ఇలాగా ఉంది. మనం ఇంకా శ్రద్ధగా నేను శ్రద్ధ తీసుకోగలిగితే చాలా బ్రహ్మాండంగా పెరుగుతాయి, అంటే మంచి కాపుతోనే పెరుగుతాయి. కానీ అంతగా నేను చేయట్లేదు. అవి ఉన్నాయి కాబట్టి ఏదో ఉన్న ప్రతి సంవత్సరం ప్రతి సీజన్లోనూ ఉంచుతున్నట్లుగానే అలాగే కొన్ని ఉంచాను. చాలా ప్లాంట్స్ని తీసాను. నారులాగా ఎంతెంత బంచులు తీసేసాను. తీసి దాంట్లో మన అంటే కంపోస్ట్ ఎరువు తయారు చేసి దీంట్లో పడేసాను. అంటే అంత మనం చూడలేము. ఒక 4-5 మొక్కలు అక్కడక్కడ ఒక్కొక్కటి రెండేసి దీంట్లో వేరే వేరే కుండీల్లో ఉన్నాయి. ఎంత కాదనుకున్నా ఇదొక ఆనవాయితీగా అలవాటుగా అయిపోయింది మా టెర్రస్ గార్డెన్లో ఈ టొమాటోస్ పండడము లేదా పండించడం అనేది. ఓకే అండి, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.